రాష్ట్రంలో ధాన్యం కొనుగోలులో కోట్ల రూపాయల అవినీతి జరుగుతోందని భాజపా శాసనసభాపక్షనేత మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ సర్కార్లోని పెద్దలు మిల్లర్లతో కుమ్మక్కై అన్నదాతలను నిండా ముంచుతున్నారని ఆయన ఆరోపించారు. వడ్ల కొనుగోలు వైఫల్యానికి బాధ్యత వహిస్తూ మంత్రి ఉత్తమ్ కుమార్ వెంటనే రాజీనామా చేయాలని ఏలేటి డిమాండ్ చేశారు. సమయం వచ్చినప్పుడు తమతో టచ్లో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఎవరో బయటపెడతామని మహేశ్వర్ రెడ్డి స్పష్టం చేశారు.
గత 45 రోజుల నుంచి రైతులు పండించిన పంటని కళ్ళలో పోసుకొని కళ్ళలో ఒత్తులు పెట్టుకుని ఎదురు చూస్తూ ఉంటే ధాన్యం కొనుగోలు జరగక ఒకవైపు అకాల వర్షాలు పడుతూ సమయానికి లారీలు లేవని, సమయానికి బస్తాలు లేవని రకరకాలుగా రైతాంగాన్ని ఇబ్బంది పెడతా ఉంటే రైతుల గోస వర్ణాతీతంగా ఉన్నది. మరి ఎందుకు 45 రోజులు పెద్ద ఎత్తున ఇంకా కొనుగోలు జరగక ఎందుకున్నాయి? దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. 40 కిలోల బస్తాకి 3 కిలోలు 4 కిలోలు అధికంగా జోకుతా ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చి మార్పు లేదు, ఇంకా కిలో పెంచిండ్రని అంటున్నారు. 500 రూపాయలు బోనస్ ఇస్తామని నిన్న మొన్నటి వరకు చెప్పి పోలింగ్ కాగానే సన్న బియ్యానికి మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పి బోగస్ మాటలు మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాల ప్రజల్ని, రైతాంగాన్ని పూర్తిగా మోసం చేసిన మాట వాస్తవం కాదని అడుగుతున్నారు. సివిల్ సప్లైస్ మంత్రిగా పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఊసిపోయే పతంగ వాళ్ళది, ఎప్పుడు పడిపోదో తెలియని ప్రభుత్వం వాళ్ళది. వాళ్ళంతా మాతో టచ్ లో ఉన్నారు, వాళ్ళందరూ ఎవరెవరు టచ్ లో ఉన్నారో, ఎవరెవరు మాతో రావడానికి సిద్ధంగా ఉన్నారో అవన్నీ నేను సమయం వచ్చినప్పుడు చెప్తాను.